Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలా దుఃఖకరమైన దినం. ఏంటంటే మా పెదనాన్నగారు చనిపోయారు.
వేటపాలెంలో
రాత్రి అర్ధరాత్రి సమయంలో చనిపోయారు. ఈరోజు క్రిమేషన్ కార్యక్రమానికి ఆ యొక్క క్రిమేషన్ కార్యక్రమానికి వెళ్ళి వచ్చాము. మా వాళ్ళందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది నాకు. చుట్టాలు ఉంటారు కదా, మేము కలిసేది చాలా తక్కువగా కలుస్తూ ఉంటాము. ఎందుకంటే మేము జాబ్ నిమిత్తమై మా డాడీ వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత చాలా దూరం అయిపోయాము మా చుట్టాలందరికీ. సో దాన్ని బట్టి మా యొక్క బంధువుల్ని కలుసుకోవడం ఆనందంగా ఉంది.
ఇప్పుడైతే చీరాల్లో ఉండట్లేదు కదా.
ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ, ఎంత దూరం అయినప్పటికీ
ఉంటుంది చీరాల నుంచి.
మనం అందరం రక్త సంబంధికులం కాబట్టి ఏ రక్త సంబంధికులైతే దూరంగా వెళ్ళిపోతున్నారో ఈ యొక్క పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఎలా ఉంటుందంటే రక్త సంబంధాలు
డిఎస్సి రాస్తుంది మే. డిఎస్సి అయిపోయింది.
మన కుటుంబ సభ్యులు కానీ చుట్టాలు కానీ మన వాళ్ళు అవ్వట్లేదు, బయట వాళ్ళు మన వాళ్ళు అవుతున్నారు. ఆ పరిస్థితి నుండి మనం ముందు మారాలి ఫస్ట్. ఏంటంటే అందరూ మా వాళ్ళు అలా ఉన్నారు, మా వాళ్ళు ఇలా ఉన్నారు, మా వాళ్ళు పలకరియట్లేదు, మా మేము పలకరివ్వట్లేదు అనేది కాదు ఇక్కడ సమస్య. వాళ్ళు పలకరివ్వట్లేదు అనేది నీ యొక్క క్వశ్చన్ అయితే నువ్వు పలకరించవచ్చు కదా. అర్థమైందా నా పాయింట్? వాళ్ళు పలకరించరు, వాళ్ళు ఏమనుకుంటారు, మీరు పలకరించరు అనుకుంటారు. ఎంత చుట్టాలు ఉన్నప్పటికీ ఎంత దూరం అయినప్పటికీ మనం రిలేషన్స్ని దూరం చేసుకోకూడదు. మనం ఎంత డబ్బు ఉన్నవాళ్ళమైనా లేకపోతే డబ్బు లేని వాళ్ళమైనా సరే, డబ్బు లేని వాళ్ళు ఏమనుకుంటారంటే అయ్యో మేము పలకరిస్తే వాళ్ళు మమ్మల్ని డబ్బు కోసం పలకరిస్తున్నాము అని అనుకుంటారేమో అని ఫీల్ అవుతూ ఉంటారు లేని వాళ్ళు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయిగా మీరు పలకరించండి, వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. ఇక్కడ కాన్సెప్ట్ డబ్బు గురించో లేకపోతే ఇంకా ఆస్తిపాస్తులు స్టేటస్ గురించో కాదు. చుట్టాలని చుట్టాల్లా చూడండి. అలాగే కొంతమంది చుట్టాలు ఉంటారు. ఎలా ఉంటుందంటే ఈరోజు ఈ విషయాలు ఈ వీడియో మొత్తం చుట్టాల గురించే.
ఎలా ఉంటుందంటే, వీళ్ళు వేరే చుట్టాలు ఎలా ఉంటారంటే వీళ్ళకంటే కొంచెం ఐశ్వర్యం విషయంలో కొంచెం కొంచెం స్థితి కలిగి ఉంటారు. అంటే బాగా అంబానీలా కాకపోయినా కొంచెం వీళ్ళకంటే కొంచెం గొప్పగా ఉంటారు. కొంచెం వాళ్ళకంటే ఆస్తి తక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు మమ్మల్ని దూరం చేసుకుంటున్నారు కావాలని, మేము ఫోన్ చేస్తే మేము డబ్బులు అడుగుతామేమో అని ఫోన్ చేసాము అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే, కరెక్టే. వాళ్ళు ఒకవేళ ఆ సిచ్యువేషన్లో ఇవ్వలేకపోయారు అనుకోండి, దానికి నెగిటివ్ అయిపోతూ ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోరు. డబ్బు ఉంది అని కనిపించే వాళ్ళందరి దగ్గర డబ్బు ఉండదు. వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకి మంత్లీ ఈఎంఐస్ కట్టుకునే ఈఎంఐస్ ఉంటాయి, లోన్స్ ఉంటాయి, అప్పులు ఉంటాయి. ఇవన్నిటిని మనం మేనేజ్ చేస్తున్నాం. ఓకే, వాళ్ళు డబ్బు ఉండి ఇవ్వకపోతే వాళ్ళ విజ్ఞతకి వదిలేసేయండి. అంత మాత్రం చేత డబ్బుతో చుట్టరికాన్ని ముడిపెట్టొద్దు. ఎప్పుడు
కమాల్ పిక్ కూడా వచ్చింది.
డబ్బుతో ఎప్పుడు చుట్టరికాన్ని ముడిపెట్టకూడదు. నేను మనం అదే ఫాలో అవుదాం ఎప్పుడు కూడా. దేవుని పనిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం అందరం చర్చెస్కి వెళ్తున్నాం, చర్చిలకి వెళ్తున్నాం, ప్రతి ఆదివారం చర్చిలకి వెళ్తున్నాం. నా చుట్టాల్లో ఇప్పుడు నేను కలిసిన చుట్టాలందరూ, ఉదాహరణకి నా నేను కలిసిన చుట్టాలందరూ చర్చికి వెళ్తూ ఉంటారు. చర్చికి వెళ్ళి ఏం నేర్చుకుంటున్నాం మనం?
అమ్మ ఇక్కడే
వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, ఇవన్నీ ఎందుకు మనకి? దేవుడు మనకి చెప్పిన పని ఏంటి? డబ్బుతోనే ఈ లోకం నడుస్తుంది అనేది సత్యం. కానీ ఆ డబ్బుతోనే అన్నీ అయిపోవు. దాన్ని కొంచెం ఆ డబ్బుని పక్కన పెట్టేసేయండి. అప్పుడు మన రిలేషన్స్ బాగుంటాయి. ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి సహాయం చేయండి. ఒకవేళ లేని వాళ్ళకి సహాయం చేయలేని పరిస్థితుల్లో లేని వాళ్ళు కూడా వాళ్ళని తిట్టుకోకండి. ఇలాంటి సామరస్యమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడే రిలేషన్స్ బాగుంటాయి. కాబట్టి ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను నా చుట్టాలందరి పలకరించాను. నేను కొంతమంది కంటే ఎక్కువ డబ్బు కలిగి ఉండొచ్చు, లేకపోతే నాకంటే కూడా కొంతమందికి ఎక్కువ డబ్బు ఉండొచ్చు. అంత మాత్రం చేత మేము రిలేషన్స్ పోగొట్టుకోకూడదు కదా. ఇప్పుడు నేను మీకంటే ఒక కొంచెం ఎక్కువ స్థితిలో ఉన్నాను అనుకోండి, నే నాకంటే కొంచెం మంచి స్థితిలో వేరే వాళ్ళు ఉంటారు. అది సమస్య కాదు. మనం ఎప్పుడు రిలేషన్స్ని డబ్బు వల్ల పోగొట్టుకోకూడదు, రిలేషన్స్ని డబ్బుతో ముడిపెట్టకూడదు. దేవుని పనిలో ఉన్న మనం దేవుని దేవుడు చెప్పినట్టు నడుద్దాం. అప్పుడు నిజ క్రైస్తవులం అనిపించుకుందాం. ఒకవేళ అలా చేయకపోతే మనం ఎన్ని వారాలు చర్చికి వెళ్ళినా కూడా అది వృధా ప్రయాస. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.